తెలుగు రాష్ట్రాల్లో గత నాలుగు రోజుల నుంచి వరదలు బీభత్సాన్ని సృష్టిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక వరద బాధితుల సహాయార్థం ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీలోని సెలబ్రిటీలు వరుసగా విరాళాలు సేకరిస్తున్న విషయం తెలిసిందే. అదే తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు భారీ విరాళం ఇచ్చారు. రెండు రాష్ట్రాలకు కలిపి కోటి విరాళం ప్రకటించారు. ఈ విషయాన్ని తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో యాభై లక్షలు ప్రకటించారు మెగాస్టార్ చిరంజీవి గారు. తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగిన కలుగుతున్న కష్టాలు నన్ను కలిచివేస్తున్నాయన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నాయకత్వంలో రెండు ప్రభుత్వాలు శాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయి. మనమందరం ఏదో విధంగా సహాయక చర్యలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఉందని మెగాస్టార్ చిరంజీవి గారు పిలుపునిచ్చారు. నా వంతుగా కోటి రూపాయల విరాళంగా ప్రకటిస్తానని మెగాస్టార్ చిరంజీవి గారు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు విజయవాడకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. బాధితులకు నేరుగా సాయం చేయనున్నారట చిరంజీవి గారు. దీంతో శబాష్ అంటున్నారట ప్రజలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.